మేము 3 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఐదుగురం కలిసి ఒక 6 ఎకరాల భూమి కొనడం జరిగింది. 94 survey number and 101 survey నెంబర్లో కొన్న తర్వాత మేము భూమి రిజిస్ట్రేషన్ చేసేసుకొని దీన్ని మనం ఆధీనంలో తీసుకొని మనం కాంపౌండ్ పెట్టుకుందాం అనే స్థితికి వచ్చేసరికి ముందు 134 సర్వే నెంబర్ వాళ్ళు ఎంక్రోచ్ వచ్చేసి ఈ 94 మా 101 సర్వే నెంబర్లో 1 ఎకర్ దౌర్జన్యంగా బలవంతంగా వాళ్ళు ఒక స్వాధీనంలో తీసుకొని అది పంట వేయటకు ప్రయత్నిస్తున్నారు. లాస్ట్ టైం కూడా వేయడం జరిగింది. వాళ్ళు 6 నెలల క్రితం వచ్చి మేము కూడా దాన్ని మట్టి పోసుకోవడం జరిగింది. అయినా కానీ వాళ్ళు ఎన్ని చెప్పినా వినకుండా మేము ఎస్సీలము, మరి 134లో సర్వే నెంబర్ ఇక్కడ దాకా వస్తుంది, మీ 101లో వస్తుంది అని చెప్పేసి మా దానిలో మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చేసి వాళ్ళు నీళ్లు కట్టి ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసుకుంటా, మీరు వస్తే మీ మీద కేసులు పెడతాము, మాకు ఇక్కడ భూమి ఉంది, ఆ నెంబర్ ఇంతవరకు వస్తుంది, మేము దున్నుకునేది మా భూమి, మాకు పెద్ద పెద్ద పొలిటీషియన్ల దగ్గర ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ మీరు ఆధీనంలో ఉన్నది మీరు ఏదంటే పరిష్కరించుకొని పెద్ద మనుషుల దిశగా మీరు మాట్లాడుకొని అంటున్నారు తప్ప వాళ్ళు వచ్చేసి మరి ఏదైనా ఉంటే లీగల్గా మేము పోలీస్ స్టేషన్ కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎస్ఐ గారిని కూడా కలిసాము. ఎస్ఐ గారు కూడా వాళ్ళకు పిలిచి చెప్పడం జరిగినది. అయినా కానీ వారు వినకుండా ఆ సర్వే నెంబర్ బౌండరీ సర్వేలు కూడా చేయించుకున్నాము. ఇదివరకు వాళ్ళు మా సమక్షంలో 3 సార్లు సర్వేలు కూడా చేసాము. సర్వే రిపోర్ట్లు కూడా ఇచ్చారు. ఎంఆర్ఓ మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వచ్చారు, సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. బౌండరీ ఫిక్స్ చేసిన మరుక్షణమే వాళ్ళు వచ్చే దౌర్జన్యంగా బౌండరీలు వీకేసి ఎంక్రోచ్ అయ్యి మా యొక్క భూమిని వాళ్ళు అన్యాక్రాంతంగా ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారు. కావున తమరు మేడారం టీవీ తరపున.
సరే, ఈ సర్వే అనేది ఏది శివారులో ఉంటుంది, ఏ మండలం, ఏం జిల్లా, మీ పేరేంటి?
ఇది నా పేరు భాస్కర్ అండి. ఇది చెల్పూరు గ్రామ శివారు అండి. సర్వే నెంబర్ 101/1, 101/2 ఉంది. ఇది మొత్తం వచ్చేసి 13 ఎకరాల 5 గుంటలు, 6 గుంటలండి.
6 గుంటలు, 6 గుంటలు.
మొత్తం టోటల్ ఎక్స్టెంట్ వచ్చేసి 13 ఎకరాల 6 గుంటలలో ఒక పక్క వచ్చేసి లోకల భద్ర అనే అతను 30 గుంటల బౌండ్ ఆక్రమించిన ఒక అతను 102 సర్వే నెంబర్ అయినప్పటికీ 101లోకి వచ్చేసి 30 గుంటల ఆక్రమణలో ఉండి దౌర్జన్యంగా ఆయన పంట వేసుకుంటూ బౌండరీలను కూడా బేఖాతరు చేయకుండా సర్వే వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పి నేను పలుమార్లు హెచ్చరించిన వారి మాటను వినకుండా ఎవరేం చేస్తారు నన్ను, నేను లోకల్ వాడిని, మీరు ఈ రోజు వచ్చి మీరు మా సర్వే నెంబర్ మార్చడానికి మీరెవరు, మేము 30 సంవత్సరాల నుంచి దున్నుకుంటే ఎవరు అడగంది మీరెవరు అడగని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఒక పక్క వచ్చేసి వాళ్ళు 102 సర్వే నెంబర్ వాళ్ళు 30 గుంటల వరకు 1 ఎకర్ అప్రాక్సిమేట్లీ ఎంక్రోచ్ అయినారు. ముందు పక్క వచ్చేసి వీళ్ళు ఒక 20 గుంటలు కూడా ఎంక్రోచ్ అయ్యి మీరు ఎవరేం చేస్తారు, మేమందరం ఒకటి అన్న దిశగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
మేజర్ సమస్య వచ్చేసి ఏంటంటే, మేజర్గా సమస్య ఏంటంటే 134 సర్వే నంబరు జెన్కో వాళ్ళు తీసుకున్నాక వాళ్ళు ట్రెంచ్ కొట్టుకున్నారండి.
చెప్పండి సార్.
131, 134 సర్వే నంబరు 101కు సపరేట్ వాళ్ళే జెన్కో వాళ్ళే మొత్తం సర్వే చేసేసి బౌండరీ ఫిక్స్ చేసుకున్నారు. అయినా కానీ ఏం చేస్తున్నారంటే 134లో ఉన్న బీరెల్లి సంజీవ్ అనే ఒక్కడే వ్యక్తి, నాకు 2 ఎకరాలు ఉంది పట్టా, బీరెల్లి రవీందర్ అనే వ్యక్తి
బీరల్ రవీందర్.
సంజీవ్ కూడా
వచ్చేసేసి నాకు లోపల ఉందనేసి మా పట్టా భూమిలోకి జబర్దస్తికి వచ్చి నేను ఎస్సీని, నేను మీరేం చేసుకుంటారో చేసుకోండి, నేను కనుక మీరు వస్తే నేను ఎస్సీ ఎస్టీ కేసు పెడతా నా అని 101 సర్వే నెంబర్ను కబ్జా చేసి 2 ఎకరాలు దున్నడానికి చేసి ఒక నీళ్లు పెట్టేసి పొలం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
స్వామి.
ఏమన్నా అంటే ఇప్పటికి కూడా మేము దాని మీద మొరం పోసుకుంటే ఆయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, పోలీస్ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఆయన పిలిపిస్తే రాడు, స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు, మోకా మీద వస్తాడు. మేము మొన్న మొరం పోయడానికి ప్రయత్నం చేస్తే మా డ్రైవర్ని చెప్పుతో కొట్టడము, బెదిరియడము, మేము వస్తే కూడా తిట్టడము. ఎస్సీనండి మీరు, మేము ఒక్క మాట అన్నా కానీ మేము మా మీద కేసు పెట్టడానికి అని ప్రయత్నం చేస్తాం. మేము జబర్దస్తి అని 101 పట్టా భూములను వాళ్ళు జబర్దస్తి కబ్జా చేస్తున్నారు. సర్వే చేయండి అంటే ఇంతకుముందు చేసిన సర్వేలన్నీ దొంగ అండి. అంటే ఏడీ సర్వేలని చేసినా ఎవరు చేసినా అవన్నీ దొంగ ఆట. మరి అదే మీరు చేయించండి అంటే చేయించమంటారు. వాళ్ళు ఉన్నదే మేము ఉన్నదే 134 సర్వే నెంబర్ అండి. ఇక మేమే అంటే మేమన్నాము పట్టా భూమి కొనుక్కొని మేము కంపల్సరీ అయితే గవర్నమెంట్ భూమి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మేము పట్టా భూమి వదులుకుని గవర్నమెంట్లోకి రానవసరం లేదు కదా.
అవును.
పట్టా భూమి ఏడుందో గాడు సర్వే పెట్టడానికి 3 సార్లు 4 సార్లు సర్వే పెడితే వచ్చేసి జబర్దస్తిగా వాళ్ళే కబ్జా చేస్తారు, వాళ్ళే ఇంకా ఉల్టా మాట్లాడుతున్నారండి. ఇది ఎంత అన్యాయం అంటే నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను. ఎందుకంటే పట్టా భూములు కబ్జా చేయడం అయితే అది తప్పు. వాళ్ళు గవర్నమెంట్ 134 వాళ్ళు చేసుకునేయండి, వాళ్ళ భూమి వాళ్ళకుంటే సరిపోతుంది, మా భూమి మాకుంటే సరిపోతుంది. ఆ బౌండరీ ఫిక్స్ చేయడానికి ఒప్పుకోరు. జబర్దస్తి మా పట్టా భూమిలోకి 2 ఎకరాల వరకు కబ్జా చేసేసి పొలం పెడతానని చెప్పేసి దున్నుతున్నాడు.
మీరు ఏం కోరుతున్నారు సార్? జిల్లా కలెక్టర్ కానీ రెవెన్యూ కానీ డిపార్ట్మెంట్ కానీ ఏం కోరుతున్నారు సార్?
వారిని రిక్వెస్ట్ ఏంటి అని అంటే దయచేసి సమస్య పరిష్కరించడానికి సర్వే పెట్టమని. వారు మొండితనంగా పోతున్నారండి. నేను చెప్పిన కలెక్టర్ గారికి మనం అప్లికేషన్ పెడదాము, మీ 134 సర్వే నెంబరు 101 సర్వే నెంబర్ను డివైడ్ చేయమని వారి కలెక్టర్ గారిని పెడదామంటే రావట్లేదండి. వేరెవరు రావట్లేదు. మామూలుగా వస్తారు, వాళ్ళే వచ్చేసి దున్తారు. మేము లేనప్పుడు మేము ఉండే సిటీలో వచ్చి చూసే వరకు దున్తాడు, ఏదో వచ్చే డ్రైనేజ్ వాటర్ను డైవర్ట్ చేస్తాడు, దున్తాడు, దున్నేసి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే రిక్వెస్ట్ ఏంటంటే జిల్లా యంత్రం కానీ ఎవరైనా కానీ దయచేసి న్యాయం చేయండి.
బీరెల్లి సంజు.